Hi friends, welcome to Ismart Aruna vlogs. మేము సంక్రాంతికి ఊరు వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళాము, ఏ ఏ దేవస్థానాలు దర్శనం చేసుకున్నాము అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ముందుగా ఒక లైక్ ఇచ్చి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. ఇదైతే మేము ఊరు బయలుదేరే రోజు అనమాట. తెల్లవారుజామునే నేను రెండు గంటలకే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకుని ఇంట్లో దీపం పెట్టుకుని మేమైతే త్రీ థర్టీ అయ్యేసరికి బ ఊరు బయలుదేరామండి. అయితే ఊరు వెళ్ళేటప్పుడు అన్నవరం వెళ్దాము అని చెప్పి మేము ఎప్పటి నుంచో ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఎందుకంటే అన్నవరం మీదుగానే మా ఊరు వెళ్ళాలి కదా, అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుందాము అని చెప్పి అన్నవరం అయితే వెళ్తున్నాము. అయితే మేము తెల్లవారుజామున వెళ్తున్నాం కాబట్టి ఎక్కడ ట్రాఫిక్ లేకుండా రోడ్లన్నీ కూడా చాలా క్లియర్గా అయితే ఉన్నాయండి. మేమైతే త్రీ థర్టీకి వైజాగ్లో స్టార్ట్ అయ్యాం కదా, ఇంకా అన్నవరం వచ్చేసరికి టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. తెల్లవారుజామున జర్నీ కాబట్టి అలాగే మంచు కూడా కురుస్తుండడంలో కొంచెం స్లోగానే మా వారైతే కార్ డ్రైవ్ చేశారు. అయినా ఎక్కడ ట్రాఫిక్ లేకపోవడం వల్ల తొందరగానే వచ్చేసామండి. ఇక్కడైతే ఇంకా కారు పార్క్ చేసేసి మేమైతే వ్రతానికి బయలుదేరుతున్నాము. మేము ఇంటి దగ్గరే స్నానాలు అవి చేసి రెడీ అయ్యి వచ్చేసాము. ఎందుకంటే ఇంకా అక్కడ స్నానాలు అవి చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని ఇంటి దగ్గరే రెడీ అయిపోయి వచ్చేసాము. ఏదైనా ట్రైన్కి వచ్చేలా ఉంటే మళ్ళీ ట్రైన్లో అంటే ఎక్కువ మందితో జర్నీ చేయాలి కాబట్టి ఎవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఇక్కడ అన్నవరం వచ్చి స్నానాలు అవి చేస్తూ ఉంటారు. ఇంకా మేము కారులోనే కదా మా జర్నీ అంతా కూడా, అందుకే మేమైతే ఇంకా ఇంటి దగ్గరే స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి వ్రతం టికెట్లు అయితే తీసుకుంటున్నారండి. ఇక్కడ మూడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల ఐదు వందల రూపాయలు అలా ఉన్నాయి. ఇంక వ్రతం టికెట్లు తీసేసుకుని మేము వ్రత మండపాల దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వ్రతం దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మొబైల్ తీసుకుని వెళ్ళొచ్చు అన్నారు. మేము ఇక్కడ సిక్స్కి వ్రతాలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నారండి. మేము వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయిందనమాట. అంటే రూమ్ నెంబర్ వన్లో స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము రూమ్ నెంబర్ టూలోకి అయితే వెళ్తున్నాము. మేము మూడు వందల రూపాయల వ్రతానికి అయితే వెళ్తున్నామండి. ఎప్పుడు కూడా ఇలా ఇక్కడే ఈ వ్రతమే చేయించుకుంటూ ఉంటాము. ఇంకా మేము వచ్చేసరికి అప్పుడే రూమ్ నెంబర్ టూ ఓపెన్ చేశారు. స్టార్టింగ్లోనే మేము ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత జనాలు అయితే ఫుల్ అయ్యారు. కానీ మూడు వందల రూపాయల టికెట్ అనుకుంటాం కానీ అసలు చూసారా తమలపాకులు అయితే మొత్తం అన్నీ కూడా హోల్స్ ఉన్నాయండి. నాకు అదే అనిపించింది. ఎందుకంటే వైజాగ్లో మాకు తమలపాకులు బాదుంది కదా, ఓ అక్కడి నుంచైనా తెచ్చుకున్నాం కాదు అన్నట్టు అనిపించింది అనమాట. అలాగే చెక్కలు చూస్తే ఫుల్గా కలర్ అయితే వేసేసి ఉన్నాయి చూడండి, అసలు ఒరిజినల్ చెక్కలే కాదు. అలాగే ఇంకా దీపారాధన కుందైతే మనం ఇంట్లో అయితే కడగకుండా అసలు దీపారాధనే చెయ్యం. అలాంటిది అక్కడ కుందులు చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా అందరితో పాటే మనము కూడా మరి ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు అన్నీ చూసుకుంటే మనకి అవ్వదు కదా. కానీ మనం ఇచ్చిన మూడు వందల రూపాయలకి తగ్గట్టుగా అయితే అక్కడ ఏమీ సామాన్లు అయితే ఏమీ ఇవ్వడం లేదని నాకు అనిపించింది.
అయితే ఆ వ్రత మండపం ఫుల్ అవుతే కానీ వ్రతాలు అయితే స్టార్ట్ చేయమన్నారు. అలా ఫిల్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అలా ఫిల్ అవ్వగానే ఒక పది మందో పదిహేను మందో బ్రాహ్మణ్స్ ఉంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి అయితే వ్రతం అయితే స్టార్ట్ చేయించేశారు. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేయించారు. అది కూడా లఘువుగానే చేయించారండి. మన ఇంటి దగ్గర మనం వ్రతం చేయించుకుంటే మనకు అన్నీ కూడా మనం అనుకున్నట్టుగా కుదురుతాయి. అలా వినాయకుడి పూజ లఘువుగా చేయించిన తర్వాత మండపారాధన ఇది కూడా చాలా లఘువుగానే చేయించారు. ఇంకా తర్వాత హారతి ఇచ్చేశారు. ఏంటంటే మనకి ఈ పూజ అంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టిందంతా ఒక ఐదు నిమిషాల్లో పూజ అయితే ముగించేశారు. ఆ తర్వాత వేరే పెద్ద గురువు గారు వచ్చి కథ అయితే స్టార్ట్ చేయించి తర్వాత ఐదు కొబ్బరికాయలు తీసుకుని వెళ్తే ఆ కొబ్బరికాయలు ఇలా అలా మండపంలో పెట్టించి అష్టోత్తరం చేయించారు. ఆ తర్వాత ప్రసాదం అయితే దేవుడికి నివేదన చేయమన్నారు. మనం ఇచ్చిన మూడు వందలకి నాకు బాగా నచ్చింది ఏంటి అంటే అన్నవరం ప్రసాదమేనమాట. ఇంకా ప్రసాదం దేవుడికి నివేదించేసిన తర్వాత మేము కూడా ప్రసాదం స్వీకరించేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్ తీసుకెళ్ళకూడదు కాబట్టి లాకర్లో పెట్టేశాము. ఇంకా దర్శనం అయిన తర్వాత దర్శనం కూడా ఒక పది నిమిషాల్లో కంప్లీట్ అయిపోయిందండి. జనాలు అయితే చాలా తక్కువగానే ఉన్నారు. ఆ తర్వాత ఇంకా చుట్టూ అంతా కూడా వీడియో తీస్తున్నాను. ఆ ముందు రోజే ముక్కోటి ఏకాదశి అవ్వడం వల్ల ఆ గుడి అంతా కూడా పూలతో అలంకరించి బాగా డెకరేషన్ అయితే చేయించారండి. చాలా బాగుంది. అలాగే అన్నవరంలో ఒక నది ఉంటుంది అన్నారు కదా, ఆ నది అదే అనుకుంటాను, దాని పేరైతే నాకు గుర్తులేదు. తర్వాత ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే తీసేసుకున్నాము. మనం ఇంటిలో ఎంత నెయ్యి వేసినా, తేనె వేసి ఎంత బాగా రెడీ చేసినా సరే అన్నవరం ప్రసాదం వచ్చినంత టేస్ట్ అయితే మన ఇంటి దగ్గర చేసిన ప్రసాదం రాదు కదండి. చాలా బాగుంటుంది కదా. ఆ దేవుడి మహత్యం అంతా కూడా ప్రసాదంలోనే మనకైతే కనిపిస్తుంది. ఇంకా అన్నవరాన్ని మేమైతే ప్రసాదాలు తీసుకుని స్టార్ట్ అయిపోయి తర్వాత వాడపల్లి వెళ్తున్నాము. ప్రతి వారం వాడపల్లి వెళ్తున్నాం కదా, మరి ఈ వారం కూడా వెళ్ వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా అన్నవరాన్ని అందుకే తొందరగా ఇంకా వ్రతం పూర్తి చేయించుకుని మేము నైన్ థర్టీకి అన్నవరంలో స్టార్ట్ అయ్యాము. అంటే టెన్ అయిపోయిందిలేండి. కిందకి వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలకి టిఫిన్లు అవి పెట్టి పిల్లలు టిఫిన్లు తినిన తర్వాత మేమైతే బయలుదేరాం. నేను మా వారైతే ఇంక టిఫిన్ కూడా తినలేదు. ఇంకా వాడపల్లి దర్శనం అయిన తర్వాత చేద్దాం కదా అని చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. అయితే బండి మీద వెళ్ళేటప్పుడు వేరే రూట్ అయితే ఇచ్చారు. కారు మీద వెళ్ళేటప్పుడు ఏటుగట్టు మీదుగా మనకి రూట్ అయితే ఉంది. చుట్టూ కూడా పువ్వుల మొక్కలు అయితే ఉన్నాయండి. కానీ కార్లు చూస్తే చూడండి ఎన్ని కార్లు కనిపిస్తున్నాయో. మేము వాడపల్లి వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు అయిందంటే టెన్కి అక్కడ స్టార్ట్ అవుతే టూ అవర్స్ పట్టింది. రాజమండ్రి వెళ్ళి రాజమండ్రి నుంచి మేము వాడపల్లి అయితే వెళ్ళాము. ఇక్కడైతే భోగిదండలు అమ్ముతున్నారు చూడండి. ఇక్కడే కాదండి, రాజమండ్రిలో అమ్ముతున్నారు, అనపర్తిలో అమ్ముతున్నారు.
ఎక్కడ చూసినా సరే భోగి అంటే గో భోగి దండలు అంటారు కదా, అంటే ఆవు పిడకలతో చేస్తారు. ఆ దండల్ని భోగి మంటలో వేస్తారు కాబట్టి ఆ దండలైతే ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. అలాగే నిన్న ముందు ముందు రోజే ముక్కోటి ఏకాదశి అవ్వడం వల్ల ఇక్కడ గుడి కూడా అంతా పూలతో బాగా అలంకరించారండి. అలాగే గుడి ఎంట్రన్స్లో చూసారా, ముక్కోటి ఏకాదశి అని రాశారు కదా, అవి పువ్వులతో అన్నమాట. ఎల్లో కలర్ అలాగే పర్పుల్ కలర్ రెండు రకాల పువ్వులు యూజ్ చేసి అలా ఒక పేరులాగా వచ్చేటట్టు చేశారండి. అది దానికి ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి కదా, చాలా బాగుంది కదండి. అలాగా ఒక్క పువ్వు మిస్టేక్ అయినా అంత అందంగా ఆ పేరైతే రాదు కదండి. చాలా చక్కగా అయితే ఆ పువ్వులతో బాగా అలంకరించారు. ఇంకా మాకు దర్శనం అన్నీ కంప్లీట్ అయ్యేసరికి రెండు అయ్యిందండి. ఇక్కడైతే అన్నప్రసాదం అంటే అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మార్నింగ్ పది గంటల నుంచి మొదలవుతుందంట. మరి అలా ఎంతవరకు పెడతారనేది నాకు కూడా తెలియదు. మేము రెండు గంటలకు వెళ్ళినా అప్పటికి కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారు. కానీ ఇక్కడ అన్నదానం దగ్గర అయితే అసలు లేట్ అవ్వలేదండి. ఒక పది నిమిషాలు కూడా పట్టలేదేమో, అంతకన్నా ముందుగానే ప్లేట్లు అయితే ఇచ్చేసారు. చాలా చక్కగా అంటే రెండు మూడు దగ్గరలు అయితే పెడుతున్నారు. ఇంకొక పప్పు, పచ్చడి, అలాగే బెండకాయ కర్రీ పెట్టారు, సాంబారు, అలాగే పెరుగు కూడా వేస్తున్నారండి. ఇలా ఒక పందిరిలాగా వేసి ఉంచారనమాట. చాలా పెద్ద ప్లేస్ అండి. అక్కడైతే భోజనాలు పెడుతున్నారు. ఎక్కడికక్కడ మనకి రైసు, సాంబారు, పెరుగు కూడా ఉన్నాయి. ఇంకా భో పిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా పెడుతున్నారు. ప్రతి శనివారం అలాగే ప్రతిరోజు కూడా జరుగుతాయి అనుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు టైం వచ్చేసి మూడు అయ్యిందండి. మూడు గంటలకు కూడా అలా జనాలు అయితే ఇంకా ప్రదక్షిణలు తిరుగుతూనే ఉన్నారు. మేము వచ్చినప్పుడు కూడా అలా తిరుగుతూనే ఉన్నారు. శనివారం అయితే ఎక్కడ ఆగకుండా అలా కంటిన్యూగా దర్శనాలు అయితే ఇస్తారంట. ఇంక ఈ శనివారం కూడా నాకు కావాల్సినవి కొన్ని చాలా చౌకగా అనిపించాయి అన్నాయి. కొన్ని తీసేసుకుని మేమైతే మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంక ఇప్పుడు మూడు అయ్యిందండి. తెల్లవారుజామున మూడుకి బయలుదేరితే మధ్యాహ్నం మూడు అయిందనమాట. ఇంక ఇక్కడ వాడపల్లి నుంచి మళ్ళీ సంక్రాంతికి అమ్మగారింటికి అయితే వెళ్తున్నాము. ఈసారి సంక్రాంతికి వస్తూ వస్తూ అన్నవరం, వాడపల్లి దర్శనాలు రెండు చేసుకుని అయితే ఇంకా అమ్మగారింటికి అయితే బయలుదేరాము. ఇంకా తర్వాత నుంచి సంక్రాంతి, భోగి పండుగ హడావుడే కదా, ఆ వీడియోలు కూడా మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఈలోగా మీరు చేయాల్సింది ఏంటంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Bye bye.